Hello మామ నమస్తే, మళ్ళీ చేపలకు వచ్చేసాం ఈరోజు మేము. చూడండి మా లొకేషన్. ఈరోజు ఇక్కడ పోయి బండి ఆపుతుండు మా మామ. ఏం చేపలు పడతాడో మా మామ చూడాలి. సింగ్ రాడ్ కొమ్మో ఏందో మరి, సింగ్ అంటే నాకు కూడా తెలియదు. దాన్ని ఈయన తీసినాక చూడాలి మరి. అది బర్రె కొమ్మో మరి ఏం కొమ్ము తెచ్చిండో. సింగ్ రాడ్ పెట్టి చేపలు పడదాం అన్నాడు. మరి మరి ఆ గాలం చూస్తే బకెట్లు, బావిలో బకెట్లు తీసే గాలం ఉన్నట్టుంది. మరి బావిలో బకెట్లు తీస్తాడో చెరులో చేపలు తీస్తాడో తెలియదు. చూద్దాం ఏం చేపలు పడతాడో. చూడండి లొకేషన్ మాది. ఇడోడో గాలాలు పెట్టిపోయారంట. ఈయన చేపలు పట్టేది వదిలేసి గాలాలు ఎత్తుకోవటం షురూ చేసిండు. మన గాలాలు మనకున్నాయి, అయినా ఏరే గాలాల కోసం చూస్తాడు. చూద్దాం, పట్టి చూద్దాం. బకెట్లు బిందెలు అన్నీ పడదాం. చూడండి ఫ్రెండ్స్, తౌడు మా మామ బర్గొడ్లకు తినే తౌడు తీసుకొచ్చిండు. బర్గొడ్లకి వేద్దాం మామ అంటే వద్దు చేపలకి వేద్దాం అన్నాడు. మరి ఏం చేపలు పడతాడు ఈ తౌడు తెలిసి చూద్దాం. కుర్తిలో కలిపేది తౌడు అండి ఇది. మన తౌడు అంటే మళ్ళీ చేపలకి సపరేట్ ఉంటుంది అనుకునేది, సపరేట్గా ఉంటుంది. బర్గొడ్లు తినే తౌడు ఇది. చల్దాం ముందు అయితే చూద్దాం ఏం రిజల్ట్ ఉంటుంది తౌడు చల్లాక.
బరగొడ్లకు తవుడు చల్లేది చేపలకి నీళ్ళలో కలిపి తవుడు బకెట్లో కలిపినట్టు కవర్లో వేసి కలుపుతాను చూడండి. కలిపాక దాంట్లో నీళ్ళల్లో చల్లాలి. చేపలు చూడండి ఎలా ఉరికొస్తాయి. చిన్న చేపలు చిన్న చేపలు వచ్చేసేటప్పుడు పెద్ద చేపలు కూడా వస్తాయి అక్కడ. చూడండి ఎలా చల్లుతున్నాను తవుడు. ఆ విధంగా తవుడు చల్లాలి. తవుడు చల్లటం అయిపోయాక మనం రాడ్ ఫస్ట్ వెళ్ళంగానే రాడ్కి సెటప్ చేసుకోకుండా తవుడు చల్లాలి. తవుడు చల్లాక రాడ్ సెటప్ చేయాలి. ఆ లోపు చేపలు ఏమైనా ఉంటే అక్కడికి తినటానికి మేత కోసం వస్తాయి. మేత చల్లాక మనం రాడ్ సెటప్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే.
చూడండి ఫ్రెండ్స్, తౌడు చల్లటం అయిపోయింది. బర్గొడ్లకు చల్లి తౌడు చేపలకి చల్లినాం. ఇప్పుడు చేపల మేత తయారు చేస్తున్నా. ఇందులో మొత్తం పురుగులు పట్టింది, చాలా రోజులైంది కలిపి పిండి. చూడండి ఫ్రెండ్స్, తౌడై చల్లిన చేపల కోసం మా మామ వద్దు ఆమ్లెట్ వేసుకుని తిందామంటే కోడిగుడ్లు తెచ్చిండు. కోడిగుడ్లు ఆమ్లెట్ వేసుకుని తిందామంటే కోడిగుడ్డు చేపలకి వేద్దామని తెచ్చిండు. ఎంత కనబడితే చూడాలి కోడిగుడ్డు కలిపితే. చూడండి పగలగొట్టేసా కోడిగుడ్డు వేసేసా దీంట్లో. ఓకే చూడండి, ఒక కోడిగుడ్డు అయితే కలిపేసా దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి పిల్లగాళ్ళు తింటారు మామ, మా మామ చెప్పి పిల్లగాళ్ళు తింటారు బ్రెడ్ ప్యాకెట్ వద్దంటే పిల్లగాళ్ళకి ఇప్పమంటే ఇప్పేట్లే, కానీ చేపల కోసం అయితే కోడిగుడ్లు కొంటాడు, బ్రెడ్ కొంటాడు, అన్ని కొంటాడు. పిల్లలకి ఇప్పిద్దామంటే వద్దంటాడు. ఒక బ్రెడ్ అయితే ఆయన తెచ్చినందుకు ఒక బ్రెడ్ కలుపుదాం. మరి చేపలు తింటే మరి ఎవరు తింటారో తెలియదు, ఒకటే కలుపుతున్నా.
ఈ వీడియో చేయడానికి కారణం మా ఫ్రెండ్స్ అంతా తెలుగులో వీడియో చేయి తెలుగులో వీడియో చేయి అంటారు.
అయిపోయింది, అయిపోవడా నీళ్ళు కలుపుకోవటమే.
ఒకసారి తెలుగులో చేసి ట్రై చేద్దామని చూస్తున్నా ఫ్రెండ్స్.
అయిపోయింది, అయిపోయింది. బయట
తవుడు కలపటం అయితే అయిపోయింది.
బరిగొడ్లు తినే తవుడు, మనుషులు తీయ బియ్య పిండి, బరిగొడ్లది మనుషులు రెండు కలిపేస్తానా.
దీంట్లో ఏం లేదు, బరిగొడ్లకు కలిపేది తవుడు, బియ్యపిండి, ఒక కోడిగుడ్డు, నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్.
ఈ రెండు కలిపి చేపలు పడదాం దీంతో. చూడండి ఫ్రెండ్స్, బకెట్లు తీసే గాలంతో చేపలు పడదామని చూస్తున్నా.
సింగ్ సెటప్ అయిపోయింది.
సింగ్ సెటప్ అయిపోయింది. ఫస్ట్ గోలీ వేద్దాం, చూద్దాం ఏం చేప పడుతుందో. వీడియో చూస్తూ ఉండండి, నేను ఎలా పడతానో చూడండి. మా మామ వేసి కూర్చుండు, మామ వేసి కూర్చున్నాడు, మరి ఏం చేపలు పడతాడో చూద్దాం.
ఈ రాడ్ వచ్చేసి సింగ్ రాడ్ అంటారు. సింగ్ రాడ్ అంటే బర్రె కొమ్ముతో, ఒరిజినల్ బర్రె కొమ్ముతో తయారు చేస్తారు. అందుకని దాన్ని సింగ్ రాడ్ అంటారు. హైదరాబాద్లో ఎక్కువ యూజ్ చేస్తారు. అందుకనే బర్రె కొమ్ము రాడ్ అని నేను అంటున్నాను. ఆ బర్రె కొమ్ము రాడ్ ఎలా యూజ్ చేయాలో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, బర్రె బర్రె కొమ్ము గాలం అంటే ఇదే సింగ్ అంటారు. ఈ విధంగా సెట్ చేసుకోవాలి దీన్ని. రెండు కొమ్ములున్న కర్ర పుల్లల మీద కూర్చోబెట్టాలి దీన్ని. ఆ విధంగా డైమండ్ కట్టుకోవాలి మనం ఎదుర. చేప కొట్టేటప్పుడు సిగ్నల్ అది.
చేప ఎప్పుడు వచ్చి తింటుందా ఎప్పుడు వచ్చి తింటుందా అని చెరువు కాడ కొంగ కూర్చున్నట్టు చేపల్ని కొంగ పట్టుకోవటానికి చూస్తున్నట్టు నేను చేప పట్టడానికి చూస్తున్నా. చూడండి, చేప ఎప్పుడు తింటుందా ఎప్పుడు తింటుందా అని దానికి వెళ్ళే చూసుకుంటా కూర్చోవాలి సింగ్ రాడ్ దగ్గర. ఎప్పుడైనా మనం అటు ఇటు చూస్తే ఎప్పుడు కొట్టేసిద్దో తెలియదు. అది కొంగ కూడా మనకు చేప పట్టడానికి ఎట్లా దానికి వెళ్ళే చూస్తుందో చేప పట్టడం కోసం కదలకుండా మనం కూడా కొంగలాగానే కూర్చోవాలి అక్కడ. ఎప్పుడైనా సింగ్ రాడ్ వాడేటప్పుడు సింగిల్ హ్యాండ్తో కొట్టాలి, మంచిగా జట్కా పడుతుంది. కొట్టేసి ఆ చేపనైతే ఒక పాంప్లెట్ పడ్డది, పెద్దది, సుమారు ముప్పావు కేజీ అర కేజీ పైన ఉంటుంది. చాలా పెద్ద పాంప్లెట్ తగిలింది. బకెట్లు తీసే గాలంతో చూడండి పెద్ద పాంప్లెట్ పట్టా.
చూడండి ఫ్రెండ్స్, తలాపియా చూసుకోండి ఎంత పెద్ద తలాపియానో.
చూడండి ఫ్రెండ్స్, తలాపియా పాంప్లెట్ అంటారు దీన్నే. ఇదే బర్రె కొమ్ము గాలాలు ఇవి. చూడండి, బకెట్లు బిందెలు తీసే గాలాలతో చేపలు పడతాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, తలాపియా పాంప్లెట్ అంటారు, ఏదేదో అంటారు దీన్ని. మరి పాంప్లెట్, తలాపియా అన్నీ అంటారు. చూడండి గాలం ఎక్కడ కుచ్చుకుందో దీన్ని చూసుకోవచ్చు.
ఒక చేప అయితే పట్టేశా. రెండో చేప కోసం మళ్ళీ కొంగలాగెళ్ళి అక్కడే కూర్చొని చూస్తూ ఉన్నాను. చేప అయితే తింటలేదు. చేపలు అయితే చాలా ఉన్నాయి కానీ ఇక్కడ మొత్తం వలలేసి బాంబులేసి చేపలన్నీ చంపుతున్నారు. చేపలు వలలేస్తే ఏం కాదు కానీ బాంబులేసి మళ్ళీ మందు కలిపి కరెంటుతో చేపలన్నీ చంపేస్తున్నారు మా దగ్గర. అందుకనే చేపలు చాలా తక్కువ షికారు అవుతుంది. ఏదో వీడియో చేద్దామని తెలుగులో వెళ్ళే అంతే, ఏం లేదు. రెండోది రెండే చేపలు పడ్డాయి ఈరోజు అయితే. చూడొచ్చు లాస్ట్లో వీడియోలో మనం. చూడండి గాలం ఎట్లా కుచ్చుకున్నదో.
చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి ఎక్కడ గుచ్చుకుందో చూడండి దీని గాలం.
సింగ్ రాడ్కి సంబంధించిన హుక్ అది. సిక్స్ జీరో గాలాలు, మాస్టర్డ్ హుక్స్.
ఈ గాలం చూడండి,
చూడండి ఏ విధంగా కుచ్చుకుందో గాలం. మా మామ అక్కడ చెంచా గాలంతో చేపలు పడతా ఉన్నాడు.
చూడండి
సింగ్తో పట్టి పట్టి అలసిపోయి పాపం వెళ్ళిపోయాడు.
చూడండి దీని గాలం ఎక్కడ గుచ్చుకుందో
రాడ్డుతో వాలగల పడదామని వెళ్ళిండు. చూడండి గాలం ఎట్లుందో.
చూడండి. మా మామ బర్రె కొమ్ముతో ఆడతా బర్రె కొమ్ముతో ఆడతా అని బర్రె కొమ్ము ఆడ వదిలేసి మళ్ళీ మనిషి కొమ్మును పట్టుకోవడానికి పోయిండు. చూడండి మిషన్ సెట్ చేస్తాడు, వాలగల పడతాడంట. ఏ సైజు వాలగల పడతాడో చూద్దాం. రాడ్ సెటప్ చేస్తాడు, స్పూన్ వేసి పడతాడంట, చెంచా గాలంతో పడతాడంట వాలుగా. మా మామ ఆడ బర్రె కొమ్మ ఆడేసి వదిలేసిపోయిండు. మరి దాన్ని ఎవరు చూడాలో ఏమో, మరి మనం చూడమండి. నా నేనే ఆడ చూస్తా.
పెద్ద రవ్వ అయితే మిస్ కావటం జరిగింది ఫ్రెండ్స్. చాలా పెద్ద రవ్వు చూడండి. కొట్టేస్తా ఇప్పుడు. కొంగలాగా కూర్చున్నా చిన్న కదలకుండా. చాలా పెద్ద రవ్వు ఇది. గల్లం గుచ్చుకోలేదు, ఊడిపోయింది చూడండి. అగ్గో.
మాకు చేపలు పడకపోవటానికి కారణం ఈయనే. ఈయన తెప్ప వేసుకొని వలలేసి మొత్తం చేపలన్నీ చిక్కం నింపుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. చూడండి ఎన్ని పట్టిండు చిక్కంలో. ఇంకా మాకేడ పడితే చేపలు, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ రోజుకైతే షికారు అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం. టైం అయిపోయింది, సాయంత్రం ఆరున్నర అవుతుంది, చీకటి చీకటిగా ఉంది. ఈ రోజుకైతే ఈ రెండు చేపలే పట్టడం జరిగింది. ఈ రెండు కూడా సింగరాడి మీద కొట్టేసా. పులుసు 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 పాంప్లెట్లు పట్టే చింతపండు తెచ్చి పులుసు పెట్టేసా వీటిని. ఈ రోజుకి పులుసు చేపలు పడిపోయినాయి. నక్క నక్క నక్క. ఈ రోజుకైతే ఈ రెండే పడిపోయినాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇదే పులుసు పెట్టుకోవాలి చింతపండు తీసుకుపోయి. రెండే పడే ఈ రెండు చేపలే ఈ రోజుకి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో పెద్ద చేపలు పట్టి చూపెడతా. బాయ్.